Hi hello good evening friends, welcome back to my channel Shruthi Warangal. ఈరోజు అయితే మా గల్లీలో వినాయకుడిని పెట్టారు. అక్కడైతే కుంకుమ పూజ జరగబోతుంది. ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీతోటి షేర్ చేసుకోబోతున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అయితే ఎలా జరుగుతుంది ఏంటి అనేది అయితే చూసేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయితే దీపారాధన చేసుకొని పూజకు కావాల్సిన సామాన్ అంతా కూడా ఒక దాంట్లో పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మంగళహారతి పట్టుకొని అయితే దేవుని దగ్గరికి వెళ్తున్నాను. వెళ్ళాక వీడియో తీస్తాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి దేవుని దగ్గర కూర్చొని అందరం కూడా పూజకు కావాల్సినవన్నీ కూడా అందరం తీసి బయట పెడుతున్నాము. అలాగే అయ్యగారు పసుపు గౌరమ్మ చేసి పెట్టుకోమని అంటే అందరు కూడా పసుపు గౌరమ్మ చేసి పెట్టుకుంటున్నారు. ఫస్ట్ అయితే గణపతి పూజ అయ్యాక
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కుంకుమ పూజ అయితే స్టార్ట్ చేశారు.
దాని మీద చల్లండి అమ్మ, చుట్టూ ఇప్పుడే చల్లండి.
వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
గాయత్రీం ప్రతిషించామి సత్యం వక్రుతంత్వా సత్యం వక్తేన ప్రతిషించామి. అమృతమస్తు అమృతోపస్తమసి ప్రధానోపాన వ్యానోదాన సమానః మహాగణపతి నమః. అమృత నైవేద్య నివేదయామి. రెండు అక్షతలు వేయండి. భోగీ ఫలస్య కర్పూరయత్నాగవల్లీజలితముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతాం. మహాగణపతి నమః. తాంబూల దక్షిణార్థమక్షతాన్ని మంగళ నీరాజన దీపం. లేచి నిల్చోండి. హారతి కర్పూరం తీసుకున్నాం, అక్కడ ఉంది. చూపించండి అమ్మ. ఇటు చూసి అందరూ కూడా హారతి కళ్ళకద్దుకోండి, అక్షతలు తీసుకోండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మేస్తు సదాశివో. మహాగణపతి నమః. సువర్ణవేదోక్త దివ్య మంత్రపుష్పాంజలిం. తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మాహ సంభవాత్ పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలాన్యదా శరణాసి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం అనే ధ్యాన వాహనాది షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః తత్సర్వం మహాగణాధిపతి దేవతా చరణారవిందార్పితమస్తు. అక్షతలు వేసి నమస్కారం చేయండి.
అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షతల వాసన చూసి ఎడమ భుజం పైకి వెళ్ళి వెనక్కి విసిరేసుకోండి. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిపాలకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే ఇది భూతోచ్చాటనం కృత్వా పృథివ్యాః మేరో పృష్ఠ ఋషిః కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః. అనంతాసనాయ నమః. కింద భూమికి నమస్కారం చేయండి. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః అథ ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం చేయండి ఇలా. ఓం భూః ఓం భవః ఓం శవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. విడిచిపెట్టండి. చేతులకు రెండు అక్షతలు తీసుకోండి. శుభాభ్యర్థం చ శుభే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాయాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా విన్యాం గంగాం గోదావర్యోః అస్య మధ్యప్రదేశే లక్ష్మీనివాసస్థలే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శుభకృత్నామ సంవత్సరే దక్షిణే శుక్లపక్షే అద్య షష్ఠ్యాం వాసరః వాసరస్తు అద్య వాసరః లక్ష్మీవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ యజమానస్య. మీ గోత్రం, మీ భర్త పేరు, మీ పేరు, మీ పిల్లల పేర్లు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరి పేరు కూడా చెప్పుకోండి.
అనండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవత ప్రీత్యర్థం అస్మిన్ గృహేణ శ్రీ సింహద్వారే రాజద్వారే అఖండ లక్ష్మీ ఆగమ్యత సిద్ధ్యర్థం అస్మిన్ గృహేణ సకలవిధ శాంత్యర్థం సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి నవరాత్రి మహోత్సవ గత్వేన సంకల్పిత శ్రీ గౌరీ దేవతాః కుంకుమ అర్చన పూజాఖ్యం అహం కరిష్యే. ఆ అక్షతలు చెంబులో వేయండి. అలాగే చిటికెడు పసుపు, కుంకుమ, గంధము, ఒక పుష్పము వేసి పైన మూతలాగా చేయబెట్టండి. ఆ కలశానికి గంధం పెట్టి బొట్టు పెట్టండి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితాః మూలే తత్ర స్థితా బ్రహ్మా మధ్యే మాతృగణాస్మృతాః కుక్షోదస్సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేద యజుర్వేదోः సామవేదో హ్యథర్వణः అంగై చ సహితः సర్వే కలశాంబు సమాశ్రితా. ఓం ఆకలశేషు ధావతి పవిత్రే బర్హిష్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వద్విశ్వా భూతాన్యాపః ప్రాణా వా పశవః ఆపోన్నమాపో అమృతామాప సంప్రాడాపో విరాడాప స్వరాడాపో ఛందాగుస్యాపో జ్యోతిగుస్యాపో యజుగుస్యాపో సత్యామాపో సర్వా దేవత ఆపో బ్రహ్మ భూర్భువస్వరాపవోం. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణా వేణ్యై చ గౌతమి భాగీరథశ్చ విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః ఆయాంతు దుర్దక్షయకారకాః కలిశోదకేన దేవానాం సంప్రోక్ష. ఆ యొక్క పుష్పంతో నీటిని గౌరమ్మ పైన, మీ పైన, మీరు తెచ్చుకున్నటువంటి వస్తువులన్నింటిపైన కూడా నీళ్ళు చల్లండి.
ఓం కలశ ఓం ఆయాశోధికన దేవానాం సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష పూజా ద్రవ్యానీం సంప్రోక్ష పవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అచ్యుతానంద గోవింద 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 హరి ఓం. మహాగణపతయే నమః. ఒకసారి గణపతిని చూసి నమస్కారం చేయండి. ఓం గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః. ప్రార్థనపూర్వక నమస్కారాంజలిం సమర్పయామి. చేతులకు అక్షతలు తీసుకోండి. శ్రీమాత్రే నమః అనుకోండి. అమ్మవారిని మనసులో స్మరించుకోండి. ఓం ఖడ్గం చక్రగదేషు చాపపరిఘాన్ శూలం భుశుండీం శిరః శంఖం సందదతీం కరే త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాశ్మద్యుతిమాస్యపాదదశకాం సేవే మహాకాళికాం. యావత్సౌత్సవిదే హరౌ కమలజో హంతుం మధుం కైటభం హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కలాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం. యా కుందేందుతుషారహారధవలా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిः దేవైः సదా పూజితాः సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహా. ఓం గౌరీమిమాయ సలిలాని దక్షత్యేకపది ద్విపది సా చతుష్పది అష్టా.
ఇట్లా అందరికి చూపి.
అక్షతలు తీసుకోండి. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసు అనంతపుణ్యఫలదముదశాంతిం ప్రయశ్చ మే. పూగీఫలస్య కర్పూరైర్నాగవల్లీతిలైర్యుతం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. మహాగౌర్యై నమః ఇది తాంబూల సహితదక్షిణార్థం అక్షతాన్ని సమర్పయామి. అక్షతలు గౌరమ్మ పైన వేసి నమస్కారం చేయండి. తాంబూల సహితదక్షిణాన్ని సమర్పయామి. మంగళ నీరాజన దీపం. మంగళ జననీ అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమునీయవే పరమేశ్వరి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళా శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చల్లని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలకుల కలకల జ్యోతుల కర్పూర.
మధ్యలో కండ గారు ఏమి వినబడతలేడు.
1 lakh ఉంది, 1.15 ఉంది. బస్ వేరు. ఓన్లీ ట్యూషన్ ఫీ వచ్చేసి మళ్ళా 1.8 వరకు, ఫోర్త్ గ్రేడ్కి అయితే అంత అయింది.
అటు చూడు.
అంజలిం సమర్పయామి. పుష్పై పూజయామి. పువ్వులు తీసుకొస్తే పూలు వేస్తుండండి.
అటు నిల్చో పో ఒకసారి.
దగ్గర పెట్టుకోండి.
వీడియోనే తీస్తానా పో, అటు నిల్చో.
చేతిలో పెట్టుకోండి, కుడి చేతితో వేస్తుండండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణికాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, కుమారగురవే నమః.
దగ్గర జరుగులే. లత.
మహాగణపతి నమః. అమృత నైవేద్య నివేదయామి. తాంబూల దక్షిణార్థం రెండు అక్షతలు వేయండి. తాంబూల దక్షిణార్థం అక్షతాన్ని సమర్పయామి. మంగళ నీరాజన దీపం అక్కడ ఉంది, చూసుకోండి. అక్కడ హారతి ఇచ్చేది ఉందా? ఏకహారతి.
అప్పుడు 50 పెట్టుకుంటే 50 అన్నారు, 100.